Biggboss season nine హౌస్లో మరో వీకెండ్ అయితే మొదలవబోతుంది. హోస్ట్ నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరూ ఈ వారం ఆడిన ఆటల కోసం టికెట్ టు ఫినాలే రేస్ కోసం ఎంతగా కష్టపడ్డారో మాట్లాడబోతున్నారు. అయితే ఇన్ని వారాలు సాటర్డే ఎపిసోడ్ ఒక ఎత్తు అయితే ఈ వారం మాత్రం మరో ఎత్తని చెప్పుకోవాలి. ఎందుకంటే కంటెస్టెంట్స్ ఈ వారం రెస్ట్ లేకుండా ప్రతిరోజు కూడా biggboss పెట్టిన టాస్కుల్లో పార్టిసిపేట్ చేస్తూ వచ్చారు. కొంతమంది మొదట్లోనే ఓడిపోయి చివరి వరకు రెస్ట్ తీసుకున్నారని చెప్పాలి. మరికొంతమంది మొదటి నుండి చివరి వరకు కష్టపడుతూ టికెట్ టు ఫినాలే రేస్ వరకు కూడా వచ్చారు. అయితే వారిలో ఒక్కొక్కరిగా కింగ్ నాగార్జున గారు మాట్లాడుతూ మొదట తనూజతో మాట్లాడుతూ నిజంగా టికెట్ టు ఫినాలే గెలవాలనే కసి నీలో బాగా కనిపించింది తనూజ అనేసరికి Tanuja thank you so much sir అని ఖచ్చితంగా చెప్తుంది. ఇంతకీ తను ఆడిన టాస్క్ల విషయంలో హోస్ట్ నాగార్జున గారు ఏం మాట్లాడతారు అంటే ఇక తను థ్రెడ్స్ని బ్యాలెన్స్ చేసిన విధానం మాత్రం అద్భుతమని చెప్పబోతున్నారు. ఎందుకంటే రోప్స్ని బ్యాలెన్స్ చేసే విషయంలో మాత్రం తనూజ చాలా బాగా ఆడింది. ఎందుకంటే కెప్టెన్ అయ్యేటప్పుడు తన చెయ్యి ఆల్రెడీ నొప్పిగా ఉంది, అయినా సరే మళ్ళీ ఆ రోప్స్ని బ్యాలెన్స్ చేస్తూ నొప్పితో ఉన్నా సరే ఆట ఆడాలి, ఎలా అయినా టికెట్ టు ఫినాలే గెలవాలి అనే కసి తనూజలో బాగా కనిపించింది. కాబట్టి హోస్ట్ నాగార్జున గారు ఈ విషయంపై ఆమెను ఆకాశానికి ఎత్తేయాల్సిందే. ఇక హౌస్లో తన హెల్త్ ఎలా బాగోకపోయినా సరే కంటెస్టెంట్స్ అందరికీ వండి పెట్టడం కానీ సంచాలకుగా ఈ వారం ఆమె చేసిన ఆమె బాధ్యతగా ఉన్న విధానం కోసం హోస్ట్ నాగార్జున గారు ఖచ్చితంగా తనూజతో మాట్లాడడం జరుగుతుంది. ఇకపోతే అక్కడక్కడ తనూజ సీరియస్ అయిన విషయం కానీ అగ్రెషన్ విషయంలో కానీ చివరి వరకు ఇలానే ఉంటావా, ఇక్కడికి ఇంకా మారే ఛాన్సే లేదనుకుంటా అంటూ ఇక ఆ విషయం పైన ఇక నాగార్జున గారు ఖచ్చితంగా తనూజనైతే కాస్త సీరియస్ అవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే టికెట్ టు ఫినాలే రేస్ వరకు వచ్చేసారు కాబట్టి biggboss season nine contestants అంతా మరో కొద్ది వారాల్లో biggboss సీజన్ నైన్కి కూడా మనందరం గుడ్ బై చెప్పేయాల్సిందే. ఇక ఈ టైంలో కూడా హౌస్లో అప్పుడప్పుడు కోపాన్ని తగ్గించుకో తనూజ అంటూ నాగార్జున గారు హింట్స్ ఇవ్వబోతున్నారు. అయితే ట్రోఫీకి దగ్గరగా ఉంది తనూజ, మరి ట్రోఫీ గెలుచుకుంటుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి.